నమస్తే sir, welcome to 3TV. ఈ trump అధికారంలోకి వచ్చాక కొత్త కొత్త రూల్స్ అన్ని తీసుకొస్తున్నాడు. అక్కడ ఉన్న వాళ్ళని వెనక్కి పంపించేయడం, ఇప్పుడు రీసెంట్గా సుంకాలను పెంచేయడం, 26% ఇండియాపై సుంకం పెంచినట్టు కూడా వార్తలు వస్తున్నాయి. అసలు దీనివల్ల ఎవరికి లాభం, ఎవరికి నష్టం?
ముఖ్యంగా అతని యొక్క టార్గెట్ ఏంటంటే లోకల్గా ఉండేటటువంటి ఆ దేశస్తుల యొక్క సపోర్ట్ పొందడం అనేది, మిడిల్ క్లాస్లో హీరోగా వెలుగొందడం అనేది. గడిచినటువంటి 70-80 ఏళ్ళుగా చూస్తే కనుక రెండో ప్రపంచ యుద్ధం తర్వాత అమెరికా ప్రపంచంలోనే ఒక పెద్దన్న పాత్ర పోషించే విధంగా, అంటే దౌత్యనీతి పరంగా కానీ, సైనిక శక్తి పరంగా కానీ, ఆర్థిక రంగంలో కానీ అనేక రూపాల్లో ఆ దేశం వివిధ దేశాల్లో ఉండేటటువంటి నైపుణ్యవంతమైన అంటే స్కిల్డ్ మ్యాన్ పవర్ కావచ్చు, శాస్త్ర సాంకేతిక రంగాల్లో కావచ్చు, వీళ్ళని ఆకర్షించడము, ఆ రంగం ద్వారా ఆ దేశం ఎదగడము, అదే సమయంలో ఇతర దేశాలకి సంబంధించి కొన్ని వాణిజ్యపరమైనటువంటి వెసులుబాట్లు కల్పిస్తూ వ్యాపార అవకాశాలని పెంపొందించడము, ఇలా రకరకాల రూపంలో ఆ దేశం ఎదుగుతూ వచ్చింది. ఇప్పుడు చూస్తే కనుక అది వలసలకి ఒక ఆవాసంగా మారిపోయింది అనేటటువంటి భావన లోకల్గా, అంటే కొన్ని తరాలుగా అక్కడే ఉంటూ అక్కడే పుట్టి పెరిగినటువంటి వాళ్ళలో ఒక అసంతృప్తి పెరుగుతూ వస్తుంది. ఎందుకంటే మన దేశం నుంచి కానీ ఇతర దేశాల నుంచి కానీ వెళ్ళిన వాళ్ళు అక్కడ ఉపాధి పొందడము, వీళ్ళు వాళ్ళకంటే అక్కడ లోకల్స్ ఉన్నటువంటి వాళ్ళకంటే కూడా ఉన్నత స్థాయి జీవన ప్రమాణాలతో జీవించడము, అక్కడ ఉండేటటువంటి వాళ్ళకేమో ఉద్యోగాలు సరైనటువంటి లభించకపోవడం, ఈ నేపథ్యంలో స్థానికంగా చాలా అసంతృప్తి ఉంటూ వస్తుంది. కానీ ఆర్థికంగా ప్రపంచం మీద ముద్ర వేసే పాత్ర, ఎందుకంటే డాలర్లోనే ఏ దేశంతో మనం వ్యాపారం చేసినా, ప్రపంచంలో అన్ని దేశాలు ఏ దేశంతో వ్యాపారం చేసినా డాలర్ రూపంలోనే వ్యాపారం జరుగుతుంది. అంటే అమెరికా ఆర్థిక వ్యవస్థకి ప్రధానమైనటువంటి ఆ డాలర్ని బలపరుస్తున్నాయి ప్రపంచంలో ఉండే దేశాలు. దీన్ని దృష్టిలో పెట్టుకుంటూ అదే సమయంలో ఒక 20-30 ఏళ్ల క్రితం వరకు చూస్తే కనుక ఇటు వార్సా అంటే సోవియట్ యూనియన్ ఆధ్వర్యంలో ఉండేటటువంటి ఒక సైనిక కూటమి, ఇటు నాటో పేరు మీద అమెరికా ఆధ్వర్యంలో ఉండేటువంటి సైనిక కూటమి ప్రపంచ ఆధిపత్యం కోసము ప్రయత్నాలు చేయడంతో రెండు అంటే పరోక్ష యుద్ధం, ప్రచ్ఛన్న యుద్ధం శకం నడిచినప్పుడు అమెరికా మిగిలిన దేశాలన్నింటిలోని అంటే గట్టి పట్టు సాధించడానికి రాయితీలు ఇవ్వడం రకరకాల రూపాల్లో కొనసాగుతూ వస్తుంది. రష్యా తమ కూటమిని బలపరుచుకుంటూ వచ్చింది. ఇప్పుడు 30 ఏళ్ళుగా రష్యా కానీ ఇతరత్ర కానీ బలహీనపడుతూ వచ్చాయి. ఇంకా చైనా ఎదుగుతూ వస్తుంది ఇప్పుడు రెండో స్థానానికి. అందువల్ల ఈ నేపథ్యంలో గతంలో ఉండేటటువంటి ప్రయోజనాలు, రాయితీలు కల్పించడం ఇతరత్ర అక్కర్లేదు. ఇప్పుడు ఏకధ్రువ ప్రపంచం అయిపోయింది. అమెరికా ప్రయోజనాలు అంటే నేషన్ ఫస్ట్, మన ఓటర్. ఇప్పుడు ఏదైనా డెమోక్రసీలో మనం ఎంత కాదనుకున్నా డెమోక్రసీలో ప్రజాస్వామ్యంలో ప్రజలు ఏమనుకుంటుంటే నాయకత్వం కూడా దానివైపే మొగ్గు చూపుతూ వస్తుంది. ఈ ట్రంప్ది ఏంటంటే పూర్తి వ్యాపార ధోరణి. అంటే నువ్వు నీకేమిస్తావు, నాకేమిస్తావు, ఈ రకమైనటువంటి నీకు ఇది ఇస్తే నాకు ఇది ఇవ్వాలనేటువంటి, అంటే ప్రపంచంలో పెద్దన్న పాత్ర, దౌత్యనీతి, రాజనీతిజ్ఞుడు ఇలాంటి ముద్రలు వేయించుకోవాలని, లేదంటే అమెరికా అంటే గొప్ప దేశం అనిపించుకోవడం ద్వారా ప్రపంచంలో ప్రఖ్యాతి తెచ్చుకోవాలని, అలాంటి దానికంటే కూడా అతనికి తన దేశం ప్రజలు ఏం కోరుకుంటున్నారు, తన దేశంలో ఉండేటటువంటి మిడిల్ క్లాసు, లేబర్ క్లాసు ఏం కోరుకుంటున్నారు, ఉద్యోగాలు కోరుకుంటున్నారు, ఇతర దేశాల నుంచి అంటే చౌకగా మ్యాన్ పవర్ దొరికేటటువంటి చైనా కానీ ఇతరత్ర కొన్ని దేశాలు ఉన్నాయి, వియత్నాం కానీ బంగ్లాదేశ్ కానీ ఇలాంటి దేశాల నుంచి ఇక్కడ తయారైనటువంటి వస్తువులు చౌకగా మ్యాన్ పవర్ ఉంటుంది కానీ ఇక్కడ తయారైన వస్తువులన్నీ కూడా డంప్ అవుతున్నాయి అమెరికాకి. డంప్ అయినప్పుడు అమెరికాలో ఉండేటటువంటి పరిశ్రమలు అమెరికాలో ఉత్పత్తి చేయడానికి కాస్ట్ అవుతుంది. అందువల్ల అక్కడ ఉత్పత్తి జరగడం లేదు, అక్కడ ఉండేటటువంటి వాళ్ళకి ఉద్యోగాలు దొరకట్లేదు. అక్కడ కొంచెం మ్యాన్ పవర్ కాస్ట్ అంటే మనిషికి జీతాలు కట్ట ఎక్కువ ఉంటాయి, మన వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళి జీతాలు ఎక్కువ ఉంటాయి ఇక్కడతో కంపేర్ చేసుకుంటే. అప్పుడు అందువల్ల అక్కడ వాళ్ళకి ఉద్యోగాలు దొరకటం లేదు. ఇక్కడ పరిశ్రమలు పెట్టి ఇక్కడే ఉత్పత్తి అయితే కనుక మన వాళ్ళకి ఉద్యోగాలు దొరుకుతాయి. విదేశాల నుంచి వచ్చి పడుతున్నటువంటి ఉత్పత్తుల ద్వారా ఇక్కడ ఏమీ జరగకుండానే మనకి నిరుద్యోగం పెరిగిపోతుంది. అందువల్ల విదేశాల నుంచి వచ్చి పడుతున్నటువంటి ఉత్పత్తుల మీద సుంకాలు విధింతే రేటు పెరుగుతుంది కనుక ఇక్కడే పరిశ్రమలు పెట్టండి, ఇక్కడ పెట్టుకుంటే ఇక్కడ వాళ్ళకి వస్తుంది అనేటటువంటి ధోరణితో అతను ఈ చౌక అంటే దానివల్ల అమెరికన్ ఎకానమీ మీద కూడా భారం పడుతుంది.
ఓకే.
అంటే వస్తువుల రేట్లు పెరుగుతాయి, సుంకాలన్నీ కూడా ప్రభుత్వానికి ట్యాక్సుల రూపంలో వెళ్తాయి, బాగానే ఉంటాయి. ఎందుకంటే అతని అంచనా ప్రకారమే అమెరికా ఆర్థిక వ్యవస్థ కూడా చాలా రుణ సంక్షోభంలో ఉంది. ఇప్పుడు ఈ సుంకాలు అంటే చైనా మీద 34% సుంకము, భారతదేశం మీద 27%, వియత్నాం మీద 36% ఇలా విధించారు. ఈ విధించడం అంటే ఈ దేశాల నుంచి ఉత్పత్తి అయ్యే వస్తువుల్ని ఆ దేశంలో దిగుమతి చేసుకోవాలంటే ఆ ట్యాక్స్ కట్టాలి. ఆ ట్యాక్స్ కట్టినప్పుడు అవన్నీ కలిపితే ఒక 50 లక్షల కోట్ల రూపాయల మేరకు అమెరికాకి ఏడాదిలోనే లభిస్తాయనేది అంచనా. కానీ అట్ the same time ఈ సుంకాలు కట్టి దిగుమతి అయిన తర్వాత రేట్లు పెరుగుతాయి, అక్కడ అమెరికా ప్రజల మీద కూడా భారం పడుతుంది. అయితే ఇవన్నీ కాకుండా ఇమీడియట్గా ఆయా దేశాలు ఏదైతే ఆ దేశాల నుంచి వస్తే మనం సుంకాలు విధిస్తున్నాం, అమెరికా నుంచి వచ్చినాడు చైనా సుంకాలు విధిస్తున్నాం, ఆ దేశాలను శిక్షించాలనేటటువంటి ధోరణి, అమెరికాలో గ్రోత్ పెంచాలనేటటువంటి ధోరణి, నిరుద్యోగులు మిడిల్ క్లాస్లో ఉండేటటువంటి అసంతృప్తిని రాజకీయంగా సర్దుబాటు చేయాలనేటటువంటి ధోరణి, ఇలా రకరకాల కోణాల్లో trump పూర్తి ఒక వ్యాపారవేత్తగా, అంటే ఒక దేశాధినేతగా, ప్రపంచానికి ఒక పెద్దన్న పాత్రలో ఉండేటటువంటి వ్యక్తిగా, ఇంతవరకు అమెరికా దేన్నైతే ఉదాత్తమైన లిబరల్ పాలసీస్ తోటి కాపాడుకుంటూ వస్తున్నటువంటి ఇమేజ్ ఏదుందో దాన్ని అన్నింటినీ పక్కన పెట్టి పక్కా వ్యాపారం, పూర్తి ట్రేడిస్టు, అంటే నాయకుడిగా కాకుండా వ్యాపారవేత్తగా మాత్రమే దేశాన్ని నడపాలి అనేటటువంటి ధోరణిని కనబరుస్తున్నాడు. అందువల్ల ఆ ధోరణి వల్ల ప్రపంచ దేశాలు కొంత ఇబ్బంది పడతాయి. కానీ అదే సమయంలో పరస్పరం అంటే అమెరికా డాలర్ వల్లే, ఈ ఆధిపత్యం వల్లే ఇంతవరకు ఈ ఇబ్బంది పడుతున్నాం అంటూ వివిధ దేశాల మధ్య కూడా పరస్పరం, ఇప్పుడు మనం చైనా నుంచి ఏదైనా కొంటే మనం చైనా దాంట్లో ఏమి ఎనలో కానీ దేంట్లో కానీ చెల్లించి యువాన్లో కానీ మనము డాలర్లోనే చెల్లిస్తాం. వాళ్ళు మనకి ఏమన్నా చేసినా వాళ్ళు కూడా డాలర్లోనే తీసుకుంటారు. ఈ పరిస్థితి ఈ దీర్ఘకాలం కొనసాగితే కనుక పరస్పరం దేశాల మధ్య కూడా స్థానికమైనటువంటి రూపాయలు లేదంటే ఆ యువాన్లు వీటిలో మార్క విలువలతోటి మార్చుకుంటూ మొదలెడితే అమెరికన్ డాలర్ కూడా ఇబ్బంది ఎదురవుతుంది. అయితే అంత దీర్ఘకాలం దీర్ఘ ఆలోచన చేయకుండా ఇమీడియట్ లాభాలను ఆశిస్తున్నాడు కనుక అతను అలా చేసుకుంటున్నాడు. అది లాంగ్ రన్లో మాత్రము కొంత ఇబ్బంది ఉంటుంది. కానీ దేశాలు కూడా ఆల్టర్నేటివ్స్ ఆలోచిస్తాయి. ఆలోచించినప్పుడు ఖచ్చితంగా ఉంటుంది. భారతదేశానికి సంబంధించి చూస్తే కనుక ఇంతవరకు ఫార్మా రంగాన్ని ఆయన మినహాయిస్తున్నాడు. ఫార్మా రంగాన్ని మినహాయించడానికి ప్రధాన కారణం ఏదో భారతదేశం మీద ప్రేమ ఏమి కాదు. మన ఉత్పత్తులు అంటే మన దేశం నుంచి ఎగుమతి అమెరికాకి ఎగుమతి అవుతున్నటువంటి ఉత్పత్తులు 1/3 ఫార్మాకి సంబంధించినవి. మన ఉత్పత్తి జనరిక్ మెడిసిన్స్ ఉత్పత్తి చేసి పంపుతున్నాం. పంపినప్పుడు అక్కడ చౌకగా వైద్య రంగానికి సేవలు అందుతున్నాయి మెడిసిన్స్ వల్ల. అందువల్ల అక్కడ ఉండేటటువంటి ప్రజల్లో కూడా అసంతృప్తి రాకుండా వైద్య ఔషధాలకు సంబంధించి మెడిసిన్స్ సంబంధించి రేట్లు పెరగకుండా ప్రస్తుతానికైతే ఈ ఫార్మా రంగం మీద మినహాయించాడు. మిగిలిన ఉత్పత్తులన్నిటి మీద ఉంది. ఓవరాల్గా చూస్తే కనుక భారతదేశం కొంతమేరకు మీడియం రేంజ్ దేశాల్లో చూస్తే ట్యాక్స్కి సంబంధించి భారతదేశం మీద కొంతమేరకు, పూర్తి స్థాయి కాదు, తక్కువ మొత్తాలనే సుంకాలు విధించినట్లుగా మనం భావించాల్సి.
ఇప్పుడు అలా చూసుకుంటే ఇప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ వాళ్ళకి బెనిఫిట్ అన్నట్టే కదా. ఇప్పుడు వీళ్ళు కూడా ఇక్కడ రేట్లు పెంచి వాళ్ళకి ఎక్స్పోర్ట్ చేసే ఛాన్సెస్ ఉంటాయి.
అంటే ఇక్కడ మనకి మనం ఉత్పత్తి చేసేటటువంటి ఉత్పత్తులు ఏమైతే ఉన్నాయో, ఇప్పుడు ఉదాహరణకి ఒక ఉత్పత్తి ఒక 10,000 రూపాయల వస్తువు ఉంది. 10,000 రూపాయల వస్తువుని మనము ఇప్పటి వరకు అయితే ఎటువంటి ట్యాక్స్ లేకుండా దిగుమతి జరుగుతుంది. ఇప్పుడు 10,000 రూపాయల వస్తువు మీద 27% మినహాయించి అంటే 12,700 రూపాయలకి అక్కడ దిగుమతి అవుతుంది అనుకుందాం.
యాడ్ చేసి.
అక్కడ ఉండేటటువంటి వాళ్ళకి, వీళ్ళకేమి మ్యానుఫ్యాక్చరర్స్కి ఏమీ ఉండదు. 12,700 అంటే 2,700 అక్కడ ట్యాక్స్ కింద సుంకం కింద గవర్నమెంట్కి వెళుతుంది. అక్కడ కొనుగోలుదారులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇంకా రేటు పెరుగుతుంది అంతే తప్ప దానివల్ల ఇక్కడ మన ఇప్పుడు చైనాలో చౌకగా ఉత్పత్తి అవుతున్నాయి. ఈ చౌకగా ఉత్పత్తి అయినటువంటి వాటిని అమెరికా లాంటి మార్కెట్లో అమ్ముతున్నారు.
హ్మ్.
అమ్మడం వల్ల చైనాలో ఉండే కంపెనీలకు లాభం పొందుతున్నాయి. ఇప్పుడు ఈ చైనాలో పొందేటటువంటి దాంట్ల మీద అక్కడ ట్యాక్స్ వేయడం వల్ల రేటు పెరుగుతుంది కనుక ఆటోమేటిక్గానే కొనుగోలు తగ్గిపోతాయి ఉత్పత్తికి సంబంధించి. అందువల్ల ఆ నష్టం చైనా లాంటి కంపెనీ, పర్టికులర్లీ చైనా, తైవాన్ ఇలాంటి దేశాల మీద చాలా పెద్ద ఎత్తున ప్రభావం పడుతుంది.
హ్మ్.
ముఖ్యంగా అక్కడ అమెరికాలో ద్రవ్యోల్బణం అంటే రేట్లు పెరగడానికి కారణమవుతుంది. అట్ the same time వీళ్ళు ఎగుమతి చేయాలంటే కూడా ఇక్కడ కూడా కాస్ట్ పెరుగుతుంది కనుక అక్కడికి తీసుకెళ్ళి అమ్మడానికి కొనుగోలు మందగించేటటువంటి అవకాశం ఉంటుంది. వీటన్నిటికీ ప్రధాన కారణం ఏంటంటే మా దేశంలోనే కంపెనీలు పెట్టుకోండి, మా జనాలు ఎవరున్నారో వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వండి.
హ్మ్.
చౌకగా ప్రపంచంలో వివిధ ప్రాంతాల్లో చౌకగా మానవ వనరులు అంటే మా హ్యూమన్ రిసోర్సెస్తో తయారు చేసి వాటన్నిటిని డంపింగ్ యార్డ్ కింద అమెరికాకి సప్లై చేసేస్తున్నారు.
హ్మ్.
మా చోట మా ప్రొడక్షన్ ఏమీ లేకుండానే ఇక్కడ మా వాళ్ళు వినియోగదారులుగా మారిపోతున్నారు అమెరికన్ ప్రజలు అనేటటువంటిది, దానివల్ల నిరుద్యోగం పెరుగుతుంది అనేటటువంటి ఆలోచనతోటి ఈ నిర్ణయాలు తీసుకున్నారు.
హ్మ్.
ముఖ్యంగా అమెరికా ప్రపంచంలో డాలర్ మార్కెట్లో ఉండడం వల్ల తప్ప లేకపోతే తీవ్రమైనటువంటి సంక్షోభంలోనే ఉన్న దేశంగా చూడాలి. దాని నుంచి బయటపడేయాలి అంటే ఇమీడియట్ అంటే ఒక క్రమ పద్ధతిలో కాకుండా చాలా వేగవంతంగా ఇమీడియట్గా ఒక జర్క్ ఇచ్చేటటువంటి విధానమైనటువంటి వ్యవస్థని అతను అమలు చేయడం వల్ల దీని ప్రభావం ప్రపంచం మీద చర్చకి దారిస్తుంది.
ఓకే. ఇంకోటి కొత్తగా గ్రీన్ కార్డ్ విషయంలో కూడా కొత్త రూల్స్ తీసుకొచ్చాడు.
అతను
గోల్డ్ కార్డ్ ఒకటి. మీరు ఇన్ని
45 కోట్ల రూపాయలు అంటే మొన్నటి వరకు కూడా ఒక సిస్టమ్ ఉందంటే పెట్టుబడి పెట్టినటువంటి వాళ్ళకి ఇచ్చేటటువంటి వీసా పద్ధతి ఉంది.
హ్మ్.
ఒక 8 కోట్లు ఎంతో ఉండేది, అంటే $1 మిలియన్. దాన్ని $5 మిలియన్ మీరు పెట్టేయండి, గోల్డ్ కార్డు ఇచ్చేస్తాను మీకు శాశ్వత నివాసం అంటే ఆల్మోస్ట్ 45 కోట్ల రూపాయలు.
హ్మ్. ఆ! హ్మ్.
ఈ 1,00,000 కార్డులు అమ్మాలంటే 45 లక్షల కోట్ల రూపాయలని అతను దీని ద్వారా ఈ గ్రీన్ కార్డుల అమ్మకం ద్వారా, గ్రీన్ కార్డు కాదు గోల్డ్ కార్డు అమ్మకం ద్వారా సంపాదించాలి అంటే అమెరికాని కొంత అవకాశాలు దాన్ని స్వేచ్ఛాయుతమైనటువంటి ప్రపంచం కనుక ప్రపంచంలో ఉండేటటువంటి ధనికులు అంతా కూడా హై నెట్వర్త్ ఇండివిజువల్స్ అంతా అమెరికాలో ఉండాలి, అమెరికాలో శాశ్వత నివాసం కావాలని కోరుకుంటారు కనుక దాన్ని అమ్మేస్తాం.
హ్మ్. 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 Gold card. హ్మ్. హ్మ్. ఇక్కడ వ్యాపారాలు చేసుకోవాలి. హ్మ్.
45 కోట్లు కడితే కనుక మనం కరెన్సీలో చూస్తే ఇక్కడ ఉండడానికి మీకు అవకాశం ఇస్తాను అనేటటువంటి దాంతో అతను వెళ్తున్నాడు.
హ్మ్.
అది కేవలం డబ్బుల కోసమే. ఇంతవరకు అయితే కొంత పెట్టుబడి పెట్టండి, ఐదుగురికి ఎంతమందికి కనీస ఉపాధి కల్పించండి, $1 మిలియన్ పెట్టుబడి పెట్టండి అంటే 8.5 నుంచి 10 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టండి, ఐదుగురికి ఇక్కడ ఉపాధి కల్పించండి, మీకు నివాసానికి స్థిర నివాసానికి కార్డు ఇస్తాం, వీసా ఇస్తాం అనేటటువంటి ఫెసిలిటీ ఉండేది.
ఆ! హ్మ్. హ్మ్.
దాన్ని రద్దు చేసి ఇప్పుడు 45 కోట్లు కట్టండి, ఇంకా అక్కడ ఉపాధి గిపాధి తర్వాత విషయం, ముందైతే మీరు ఇక్కడ వచ్చి ఉండొచ్చు స్థిర నివాసం అనేటటువంటి ఆ ధోరణి, అంటే పూర్తి పక్కా వ్యాపారం అనేది అతను అమలు చేస్తున్నాడు.
హ్మ్. ఇంకోటి సుంకాల విషయంలో ఒక మీమ్ ఒకటి బాగా వైరల్ అవుతుంది. అంటార్కిటికా దీవుల్లో అసలు జనసంచారం లేని ప్రదేశంలో, అక్కడ పెంగ్విన్లు ఎక్కువగా ఉండే ప్రదేశంలో కూడా అక్కడ కూడా ఈ సుంకాలు విధిస్తున్నాడు. దాని మీద ఒక మీమ్ కూడా వచ్చిందనమాట. అది బాగా వైరల్ అయింది.
అంటే
ఆ పెంగ్విన్లు ట్రంప్తో చర్చించుకున్నట్టుగా.
ఎంటర్టైన్మెంట్ అంటే ఆ ట్రంప్తో ఉండేటటువంటి ప్రమాదం ఏంటంటే రేపేంటి, రేపటి దౌత్యనీతి ఏంటి, విదేశాంగ విధానం ఏంటి, ఇంతవరకు మిత్రులుగా ఉన్నటువంటి నాటో దేశాల పరిస్థితి ఏంటి, ఇవన్నీ ఆలోచించట్లేదు అతను.
హ్మ్. హ్మ్.
ఇమ్మీడియట్గా అతను ఏంటంటే తనకు ఓట్లు వేసినటువంటి ప్రజలు అంటే మిడిల్ క్లాసు, ముఖ్యంగా లేబర్ క్లాసు, ఇటువంటి ప్రజలు ఏంటంటే ఏం చేస్తారంటే భారతదేశం లాంటి దేశాలే కావచ్చు, ఇతర దేశాలు కావచ్చు, వీళ్ళందరికీ లిబరల్గా అమెరికా విధానాలు ఉండడం వల్ల మన దేశంలో బ్రతికే వాళ్ళకి అవకాశాలు కోల్పోతున్నారు అనే ధోరణితోటి చాలా నిజానికి ఇతను గొప్ప సంస్కర్తనో లేదంటే దేశాన్ని ముందుకు తీసుకెళ్తాడని కాకుండా నేషన్ ఫస్ట్ నినాదంతో స్థానికుల్ని సంతృప్తిపరిచే విధంగా చూసుకుంటాడు అనే ఉద్దేశంతో ఒక జాతీయవాదం, దాంతో అతనికి ఓటింగ్ పెరిగింది, నెగ్గగలిగాడు అని చాలామంది వ్యతిరేకించినప్పటికీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందువల్లనే అతని ధోరణిని వ్యక్తపరుస్తూనే నిర్ణయాలు తీసుకుంటున్నాడు. ముఖ్యంగా చూస్తే కనుక అంటే భారతదేశం లాంటి దేశాలకి పెద్దగా ఇబ్బంది ఉంటుందా, మన అంటే విద్యార్థులను పంపించేస్తున్నారు, తర్వాత ఉద్యోగాలకు సంబంధించి వస్తుంది, ఇవన్నీ రకరకాలైనటువంటి అంటే మనకి డంకీ రూట్ అంటే మామూలుగా దొంగదారుల్లో వెళ్ళేటటువంటి వాళ్ళు మాత్రం పూర్తి స్థాయిలో నిరోధించేటటువంటి అవకాశం ఉంది.
విద్యార్థులు ఉద్యోగాలు ఇవన్నీ కొంచెం. హ్మ్. హ్మ్.
కానీ మనకున్న అడ్వాంటేజ్ ఏంటంటే గడిచిన 70-80 ఏళ్ళుగా కూడా చూస్తుంటే అమెరికాలో హైలీ స్కిల్డ్ అంటే డాక్టర్లు, వైద్య రంగానికి సంబంధించిన దాంట్లో ఇప్పటికీ కూడా 38% మంది డాక్టర్లు ఇండియన్ ఆరిజిన్ ఇండియన్సే.
హ్మ్.
అంటే 38%, 1/3 ఆఫ్ the America వైద్య అవసరాలను తీరుస్తున్నది భారతీయ వైద్య నిపుణులే.
హ్మ్.
ఇంకా నాసా లాంటి ఇప్పుడు సైంటిఫిక్ రెవల్యూషన్లో నాసా చాలా గొప్పగా చెప్తాం, దాంట్లో ఉన్నటువంటి వాళ్ళు 36% అంటే 1/3 కంటే ఎక్కువ మందే మన ఇండియన్ ఆరిజిన్ ఇండియన్స్కి సంబంధించినటువంటి వాళ్ళే ఉన్నారు అక్కడ.
ఆ! ఇండియన్స్.
అందువల్ల అదే కాకుండా ఇప్పుడు మైక్రోసాఫ్ట్ కావచ్చు, ఐబిఎం కావచ్చు, ఇవన్నిటిలోని పనిచేసేటటువంటి సాఫ్ట్వేరు హార్డ్వేర్ నిపుణులు 34% మంది ఇండియన్సే, ఇండియన్ ఆరిజిన్ ఇండియన్స్.
హ్మ్.
అంటే అమెరికా ఏ రంగాల్లో అయితే అంతరిక్ష పరిశోధన, వైద్య రంగం కావచ్చు, అంటే టెక్నాలజికల్ రంగాలు కావచ్చు, వీటిని ఏదైతే క్లెయిమ్ చేస్తుందో ఆ రంగాల్లో మన దేశానికి సంబంధించినటువంటి వాళ్ళే అక్కడ లోకల్స్ ఎంతమంది ఉన్నారనే దానికంటే భారతీయ నిపుణులే ఎక్కువగా ఉన్నారు.
హ్మ్.
అందువల్ల వీళ్ళ అవసరము వాళ్ళకు ఉంది. అందువల్ల భారతదేశం ఇమ్మీడియట్గా అంటే మనకి వచ్చే ప్రధానమైనది ఏంటంటే మన వాళ్ళు స్టూడెంట్స్ కింద వెళ్ళి అక్కడ ఉద్యోగాలు చేయడము, క్యాంపస్లో మాత్రమే ఉద్యోగాలు చేయాలి నిబంధనల ప్రకారం.
పార్ట్ టైమ్ జాబ్స్ చేస్తారు.
ఏదో రకంగా అమెరికాలో అడుగుపెట్టిన తర్వాత బయట ఉద్యోగాలు చేయడం, చిన్న చితక ఉద్యోగాలు చేసి అక్కడ కాలక్షేపం చేయడం, మొత్తం మీద బ్రతుకు తెరువు చూసుకోవడం చేస్తున్నారు. ఇప్పుడు అతని ఉద్దేశం ఏంటంటే విదేశాల నుంచి విద్య ఇతరత్ర రూపాల్లో వచ్చి ఇక్కడ కొన్ని గంటల పాటు పనిచేసి స్థానికంగా వాళ్ళకి ఉండేటటువంటి వాళ్ళకి ఉద్యోగాలు ఒక కొన్ని గంటలు పనిచేసుకున్న కానీ ఆ అవకాశాలు లేకుండా ఇండియా నుంచి వచ్చేటటువంటి మ్యాన్ పవర్ చౌకగా పనిచేయడం ఒకటి, వీళ్ళకి లోకల్గా ఉండే వాళ్ళకి ఉపాధి రావట్లేదు.
రాకు.
అందువల్ల చదువుకోవడానికి వస్తే చదువుకోండి, క్యాంపస్లో క్యాంటీన్లోని గట్టా పని చేసుకోండి, లైబ్రరీలోని, కానీ బయట పనిచేయడం వల్ల లోకల్గా ఉన్నటువంటి వాళ్ళకి ఉపాధి రావట్లేదు.
ఇబ్బంది అవుతుంది.
అందువల్ల ఈ విద్యార్థుల సంఖ్య తగ్గే అవకాశం ఉంది. ఎందుకంటే అక్కడ ఉండడం అంటే కాలేజీలు ఫీజులు కట్టడం ఇవన్నీ ఒకటైతే యూనివర్సిటీలకి ఉండడం అనేది చాలా కాస్ట్లీ. అక్కడ జీవన ప్రమాణాల రీత్యా ఇప్పుడు మనం ఇక్కడ లెక్కల ప్రకారం చూసినా అక్కడ ఒక 1000, 1500, 2000 డాలర్లు అంటే 2 లక్షలు 3 లక్షలు మన రూపాయల్లో చూస్తే కనుక 2 లక్షలు 3 లక్షల రూపాయలు ఇంటి అద్దె ఉంటుంది.
దగ్గర దగ్గర.
అందుకనే నలుగురు ఐదుగురు కలిపి ఉంటారు. నలుగురు ఐదుగురు ఉన్నా కూడా ఒక్కో విద్యార్థి 50,000 నుంచి 60,000 రూపాయలు అద్దె రూపంలో చెల్లించాల్సి ఉంటుంది. ఇంకా వంట, బియ్యం, అన్ని వస్తువులు రేట్లు ఎక్కువ ఉంటాయి.
కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎక్కువ.
అందువల్ల కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎక్కువ. ఇప్పుడు అందుకే మన వాళ్ళు ఎక్కడో చోట పనిచేసి ఆ కాలేజీ యూనివర్సిటీలో చదువుకుంటూనే 2-3 గంటలు బయట పని చేసుకుంటూ ఆ జీవనోపాధి పొందుతూ ఉంటారు. అందువల్ల ఇక్కడ ఏదో ఇక్కడ బ్యాంకు రుణం తీసుకున్నాం, తల్లిదండ్రుల కొంత అమౌంట్ పెడితే మిగిలిన దాంతో అమెరికా వెళ్ళి అమెరికాలో బ్రతకడం కష్టం.
అందులో ఇక్కడ అప్పులు అవి చేసుకొని వీళ్ళు ఉంటారు.
ఎందుకంటే ఆ కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎక్కువ. అందువల్ల పనులు చేసుకుంటూ ఉంటారు, చిన్న పార్ట్ టైం జాబ్లు. పార్ట్ టైం జాబ్లు అనేటటువంటి దాన్ని ఇతను కట్ చేసాడు. అందువల్ల తర్వాత ఎడ్యుకేషన్ విషయం మీద వెళ్ళే వాళ్ళు కట్ట చాలా తగ్గేటటువంటి అవకాశం కనిపిస్తుంది. అది ప్రధానమైనది. అయితే స్కిల్డ్గా అంటే నైపుణ్యవంతమైనటువంటి సాఫ్ట్వేర్ రంగంలో కానీ ఇతరత్ర సైంటిఫిక్ రీసెర్చ్కి సంబంధించి కానీ వీళ్ళకి మాత్రమే ఏమి డాక్టర్లుగా కానీ వీళ్ళకి మాత్రం ఏమి డోకా ఉండదు. ముఖ్యంగా స్టూడెంట్స్ మీద ఈ ఎఫెక్ట్ పడుతుంది. ఉత్పత్తులకు సంబంధించి కూడా ఎఫెక్ట్ పడుతుంది. ప్రధానంగా ఇప్పుడు ఐఫోన్ లాంటి వాటి మీద అక్కడ కూడా రేట్లు పెరుగుతాయి. ఎందుకంటే చైనా నుంచి గట్రా ఇప్పుడు కంపెనీలు, యాపిల్ కంపెనీలు చైనాలో ఉత్పత్తి చేసింది చౌకగా అక్కడ వస్తున్నాయి. ఇప్పుడు అంచనాల ప్రకారం చూస్తే కనుక $800 ఐఫోన్ 16 నడుస్తుంది. $800కి లభిస్తున్నటువంటి అమెరికాలో $800కి లభిస్తున్నటువంటి ఐఫోను ఇప్పుడు ఈ సుంకాలు కనుక ఇంప్లిమెంట్ చేస్తే అమెరికా $1170 అంటే దాదాపు 1/3 రేటు పెరుగుతుంది.
ఇంకా పెరిగే అవకాశం.
అది అమెరికా ప్రజల మీద పడుతుంది భారం.
అంతే.
అందువల్ల ఇలాంటివన్నీ ఉన్నాయి. అందువల్ల ఇది రెండు వైపులా ఉంటుంది, అటువైపే కాకుండా రెండు వైపులా ఉంటుంది ఆ ఎఫెక్ట్. అయితే ఇవన్నీ ఆలోచించట్లేదు అతను. ఖజానాకి, ప్రభుత్వ ఖజానాకి 50 లక్షల కోట్లు సమకూరుతాయని, లోకల్గా ఉండేటటువంటి ప్రజల్లో సైకలాజికల్ ఇంపాక్ట్ ఏంటంటే మన trump బాగా చేస్తున్నాడు, ఇతర దేశాల నుంచి ఏమి రాకుండా చేస్తున్నాడు, ఉద్యోగాలు వస్తాం, పరిశ్రమలు పెట్టడం తర్వాత విషయం.
హ్మ్. హ్మ్.
ముందుగా అతనికి వచ్చినటువంటి మ్యాండేట్ ఏదైతే ఉందో దాన్ని సాటిస్ఫై చేసుకోవడం అది చేస్తున్నాడు. దీని ఎఫెక్ట్ ప్రపంచ దేశాల మీద కొంతకాలం ఉంటుంది. కానీ ఖచ్చితంగా ఆల్టర్నేటివ్స్ ఆలోచించుకుంటూ ఉంటారు ఎవరైనా, దాని ప్రభావం ఉంటుంది.
హ్మ్. ఇప్పుడు మోడీ, trump ఇద్దరు సన్నిహితులని అందరికీ తెలుసు. మరి వీళ్ళిద్దరి మధ్య రిలేషన్ ఎలా ఉండబోతుంది? ఈ ఇండియాకి, యూఎస్‌కి మధ్య రిలేషన్ ఎలా ఉండబోతుంది?
అంటే మోడీ కూడా మన దేశంలో ఈయన అధికారంలోకి వచ్చేటట్టు టైంలో కానీ తర్వాత కానీ చూస్తే కనుక నేషన్ ఫస్ట్ అనేటటువంటి నినాదం కావచ్చు, జాతీయవాదం అనడం కావచ్చు, ఇవన్నిటితోటే ఉన్నారు. trump కూడా నేషన్ ఫస్ట్, జాతీయవాదం అనేటటువంటి నినాదం, రైట్ వింగ్ అంటారు కామన్గానే ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు రైట్ వింగ్ లీడర్స్కి ప్రాధాన్యం పెరుగుతుంది, ఎందుకంటే అస్తిత్వం అనేటటువంటి దాంతో.
హ్మ్.
అందువల్ల మోడీకి trump కి వ్యక్తిగతంగా కూడా అభిరుచులు కలవడానికి కూడా అదే ప్రధాన కారణం.
హ్మ్.
ఈయన ఆయన ఒకళ్ళొకళ్ళు చాలా రాజకీయంగా కూడా సహకరించుకున్నారు. హౌడీ మోడీ అంటూ మోడీ అక్కడ పర్యటనకు వెళ్ళినప్పుడు పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహించి trump పాల్గొనడం కావచ్చు, trump ని ఇక్కడికి తీసుకొచ్చి నమస్తే trump అంటూ ఒక పెద్ద కార్యక్రమం నిర్వహించడం కావచ్చు లక్షల మందితోటి.
హ్మ్. హ్మ్.
సో వీళ్ళిద్దరి మధ్య వ్యక్తిగత సాన్నిహిత్యం అనేటటువంటిది చాలా బలంగా ఉంది.
హ్మ్.
భావజాలపరమైనటువంటి సైద్ధాంతికమైనటువంటి సాన్నిహిత్యము, సామీప్యత కూడా ఉంది. దీనివల్ల ఈ భారతదేశము అమెరికా మధ్య కొంత, అంటే ఈ ఇతర దేశాలతో పోలిస్తే కనుక కొంత సర్దుబాటు ధోరణి ఉంటుంది. కొంచెం సాన్నిహిత్యం వల్ల అమెరికా భారతదేశానికి ఏమి నష్టం చేకూరేటటువంటి నిర్ణయాలు తీసుకోదు. trump కూడా భారతదేశం పట్ల ఉదారవాద వైఖరిని అవలంబిస్తాడని మొన్నటి వరకు అంచనాలు వేసుకున్నారు.
హ్మ్.
వీళ్ళు ఇటీవల కాలంలో కూడా కలిశారు. కానీ ఈ టారిఫికింగ్ ఇండియా విధిస్తున్నటువంటి టారిఫ్ల వల్ల వాణిజ్య లోటు, అంటే అమెరికాకి భారతదేశానికి మధ్య జరుగుతున్నటువంటి వ్యాపార వాణిజ్య ఎగుమతులు దిగుమతుల్లో చాలా లోటు ఉంటుంది. అమెరికాకి కంటే కూడా మనం ఎక్కువ ఎగుమతి చేస్తూ ఉంటాం.
హ్మ్.
అందువల్ల ఇది చాలా దారుణంగా ఉంది అనేటటువంటి చెప్పారు. అందువల్ల ఇప్పుడు మొరటగా చెప్పాలంటే trump ధోరణి ఎలా ఉంటుందంటే ఎక్కడైనా బావ కానీ వంగ తోటకాడ కాదు బావ అని చెప్పి అంటారు చూసారు, అంత మొరటుగా ఉంటాడు.
హ్మ్. హ్మ్.
అందువల్లనే భారతదేశాన్ని కూడా, అంటే భారతదేశం ఆల్టర్నేటివ్ ఫోర్స్ టు చైనా, అంటే భారతదేశంలో ఉత్పత్తి అయినటువంటివి కొంచెం చైనాతో పోలిస్తే మరీ చౌకగా ఉత్పత్తి అయిపోతూ ఉంటాయి చైనాలో. భారతదేశంలో కొంత హ్యూమన్ రిసోర్సెస్ కొద్దిగా కాస్ట్లీ కంపారిటివ్లీ చైనాతో, అందువల్ల ఇక్కడ దాంట్లో పర్వాలేదు అనేటటువంటి ధోరణి ఉంది.
కొంచెం చైనా.
తర్వాత వీళ్ళిద్దరి మధ్య సంబంధాలు ఏంటంటే వ్యాపారపరమైనటువంటి సంబంధాల్లో ఏమీ తేడా ఉండదు. భారతదేశం ఆ trump కి మోడీకి ఎంత సాన్నిహిత్యం ఉన్నప్పటికీ ఇక్కడ ఏమీ ధోరణిలో ఏమీ తేడా ఉండదు.
హ్మ్.
కానీ ఎక్కడంటే విదేశాంగ విధానాల్లో కానీ లేదంటే అంతర్జాతీయ వేదికల మీద కానీ పరస్పరం సహకరించుకోవడము, భారతదేశానికి సంబంధించినటువంటి ప్రయోజనాల విషయంలో అంతర్జాతీయ రక్షణ, విదేశాంగ విధానాలు ఇలాంటి విషయాల్లో trump మోడీకి ఉండేటటువంటి సాన్నిహిత్యం కొంతమేరకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఆ మేరకు వాళ్ళిద్దరికీ ఏంటంటే వ్యాపార ప్రయోజనాల విషయంలో మాత్రం ఏమి ఉండదు. ఎందుకంటే వ్యాపారం వ్యాపారమే, వ్యాపారం అంటే ఆ దేశ ఆర్థిక వ్యవస్థకు సంబంధించింది కనుక ఇప్పుడు trump హయాంలో పర్టికులర్లీ అమెరికా ప్రయోజనాలు అంటే అమెరికా ఆర్థిక ప్రయోజనాలే, అమెరికా యొక్క మిగతా ప్రయోజనాలు కూడా కాదు, అమెరికా ఆర్థిక ప్రయోజనాలే లక్ష్యంగా అతను ముందుకెళ్తున్నాడు. అందువల్ల ఈ విషయంలో ఏమి మోడీతో ఉండేటటువంటి సాన్నిధ్యం అతనికి ఏమి ఆటంకం కాదు. కానీ విదేశాంగ విధానాలు, అంతర్జాతీయంగా దౌత్య విషయాల్లో సహకరించుకోవడం ఇలాంటి విషయాల్లో మోడీ ట్రంప్ల మధ్య ఉండేటటువంటి సాన్నిధ్యం భారతదేశానికి కొంతమేరకు ఉపయోగపడే అవకాశం ఉంటుంది.